బిక్కవోలు మండలం కొమరిపాలెంలో వైసీపీ నాయకులు Pandiri Govind, Dangeti Bullabbai, P Raju, Satyavarapu Venkataraju, D Durga, Mandapalli Lakshmi, Vanapalli Ramu, K Durgamma, J BB Sheikh Imambi, Sheikh Abdullah, Jajula Prasad, Posupalli Mariyamma మరియు 50 వైసీపీ నాయకులు కార్యకర్తలకు టీడీపీ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి డివిఆర్, తూర్పు గోదావరి జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు సిరసపల్లి నాగేశ్వరరావు, అనపర్తి నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు కర్రి శ్రీనివాసరావు, వైస్ ప్రెసిడెంట్ వెంకటరామరెడ్డి, మాజీ ఎంపీటీసీ విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర సాగర మరియు ఉప్పర సాధికార కమిటీ సభ్యులు అప్పలస్వామి, తూర్పు గోదావరి జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు శ్రీధర్ గోవిందరెడ్డి, తూర్పు గోదావరి జిల్లా శెట్టిబలిజ సాధికార కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి మధు గణేష్ జగన్నాథం, తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, తూర్పు గోదావరి జిల్లా అధికార ప్రతినిధి వెంకటరామరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ చింతా శ్రీనివాసరెడ్డి, మల్లెడి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీను, రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి సూర్యప్రకాష్ బాబురావు, మాజీ ఎంపీటీసీలు సాయిరాజు, ఎంపీటీసీ ఏసురత్నం ఆనంద్, జనసేన నాయకులు శ్రీను, సుబ్బారావు, పెంటయ్య, సుబ్బారెడ్డి, జండిగి జాన్ బాలు, లడ్డు ప్రసాద్, మహేష్, తెలుగు మహిళలు, కొమరిపాలెం గ్రామ నాయకులు, కార్యకర్తలు, బిక్కవోలు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఇవాళ అనేక విధాలుగా ఇక్కడ ఇబ్బందులు గురి చేయడం, సమస్యలు సృష్టించడం ఇదంతా పరిపాటిగా మారిపోయింది. ఇవాళ మీ అందరికీ ఒకటే స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఎవరైతే తెలుగుదేశం పార్టీతో పనిచేస్తారో, ఈ గ్రామంలో చాలా మంది బహిరంగంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకలేక అంతర్గతంగా కూడా అనేక మంది మద్దతు పలుకుతా ఉన్నారు. వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తెలుగుదేశం పార్టీకి ఎవరైతే చిత్తశుద్ధితో బహిరంగంగా వచ్చి కానీ అంతర్గతంగా కానీ మద్దతు పలుకుతా ఉన్నారో అందరికీ వెంట ఉంటాం. ఏ సమస్య వచ్చినా మీ వెనకాలే నడుస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా మహాశక్తి కార్యక్రమాన్ని ఈ గ్రామంలో నిర్వహించడానికి ఉత్సాహంగా వచ్చిన మహిళా నాయకులకి, అదేవిధంగా వారికి మద్దతుగా వచ్చిన ఈ గ్రామంలో అనేక మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి వారికి మద్దతుగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడానికి వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా డివిఆర్ గారిని కోరుతా ఉన్నాం.